నమస్తే, welcome to Neti Dharani news. Konaseema తిరుమలగా పేరుగాంచిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రికార్డు స్థాయి హుండీ ఆదాయం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో బుధవారం హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. గత ముప్పై నాలుగు రోజుల కాలానికి గాను మొత్తం రెండు కోట్ల ఐదు లక్షల యాభై ఒక్క వేల రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ ముదునూరి వెంకటరాజులు వెల్లడించారు. ప్రధాన ఆలయం మరియు శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయ హుండీల ద్వారా ఒక కోటి నలభై ఆరు లక్షల ఏడు వేల రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా యాభై తొమ్మిది లక్షల నలభై మూడు వేల రూపాయలు లభించాయి. అదేవిధంగా భక్తులు సమర్పించిన కానుకలుగా ఇరవై ఆరు గ్రాముల బంగారం, ఒక కిలో రెండు వందల గ్రాముల వెండి, అలాగే పద్నాలుగు దేశాలకు చెందిన ఎనభై ఏడు విదేశీ కరెన్సీ నోట్లు లభించాయి. హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని దేవస్థానం అధికారులు, ధర్మకర్తల మండలి సభ్యులు, అర్చకులు, బ్యాంకు సిబ్బంది, పోలీసులు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు పర్యవేక్షించారు.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున హుండీలు తెరవగా ముప్పై నాలుగు రోజులకు గాను రికార్డు స్థాయిలో రెండు కోట్ల ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి సున్నా సున్నా నాలుగు రూపాయలుగా ఆదాయంగా రావడం జరిగింది. ఇదే కాకుండా బంగారం ఇరవై ఆరు గ్రాములు, వెండి ఒక కేజీ రెండు వందల గ్రాములు వచ్చింది. మరియు పద్నాలుగు దేశాల నుండి ఎనభై ఏడు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ధర్మకర్తలు పి భవానీ, సి సత్యనారాయణ గారు, శ్రీ సాయిప్రసాద్ గారు, సూర్య కుటుంబరావు గారు, ఎం త్రిమూర్తులు గారు హాజరయ్యారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ద్రాక్షారామ అసిస్టెంట్ కమిషనర్ ఏవి దుర్గాభవాని గారు మరియు ఎస్టీపీ శ్రీనివాసాచార్యులు తనిఖీదారు రాజమండ్రి మరియు పేరవరం గ్రూప్ దేవాలయాలు ఈవో ఎం సత్యనారాయణ, అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా విలేకరులు, అలాగే ఏపుగంటి సుబ్బారావు, ఏపుగంటి వెంకటేశ్వరరావు, ఏపుగంటి వెంకన్న, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి కరసేవకులు ఏపుగంటి వెంకటేశ్వరరావు తదితరులు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపాలెం వారు మరియు కెనరా బ్యాంక్ రావులపాలెం వారు సేవకులతో సమక్షంలో ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి. మరి స్వామివారికి ఇప్పటివరకు రానంత రికార్డు స్థాయిలో మరి రెండు కోట్ల ఐదు లక్షల యాభై ఒక వెయ్యి సున్నా సున్నా నాలుగు రూపాయల ఆదాయంగా వచ్చిందని మీ ద్వారా భక్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.